రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః.
నమస్కారం. రామనామ విశిష్టత, అసలు రామనామంలోని అంతరార్థం తెలుసుకునే ప్రయత్నం ఈరోజు మన కార్యక్రమంలో చేద్దాం. అది అయోధ్య. అక్కడ శ్రీరాముణ్ణి ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు. రామ అని పిలిస్తే అది తల్లిదండ్రులైన దశరథ, కౌసల్య, సుమిత్ర, కైకేయిలదే. రామభద్ర అంటే శుభమంగళయోద్భద్రం, లోకానికి క్షేమం కలిగించేవాడు అన్న అర్థంతో దశరథ మంత్రుల పిలుపు అది. రామచంద్ర అని పిలిస్తే పదహారు కళలతో వెలిగే చంద్రునిలా పదహారు ఉత్తమ గుణాలు కలవాడా అని అయోధ్య ప్రజల పిలుపు. హే వేద అని వేదరూపుడైన రాముడి దేవలోక రూపాన్ని, అంటే ఆయన నిజ రూపాన్ని తెలిసిన వశిష్ఠ, వామదేవ, జాబాలి మొదలైన మహర్షుల పిలుపు హే వేద. రఘునాథ అని రఘువంశ ప్రతిష్ట తెలిసిన వృద్ధులు, పెద్దలు ఆ రఘువంశాన్ని ఉద్ధరించేవాడు రాముడే అని ఆ విధంగా పిలుస్తారు. ఎవరు ఎలా పిలిచినా నాథ అని పిలిచేది ఒక్క సీతమ్మ మాత్రమే. ఈ శ్లోకంలో ఇంకో చిన్న తమాషా ఉంటుంది చూడండి. నేను మా అత్తగారింటికి వెళ్తే వాళ్ళ బంధువుల ఇళ్ళకి వెళ్ళినా అత్తగారింటికి వెళ్ళినా శైలజ వాళ్ళ ఆయన వచ్చాడు అని అంటారు. నాకు పేరు లేదు. అంత గొప్పవాడైన శ్రీరాముడు కూడా అత్తగారింటికి వెళితే ఆయన్ని సీతాపతి అనే అంటారు. ఆయన్నే అట్లా అంటే నేనెంతండి. ఇన్ని విశిష్టతలు ఉన్న రాముడికి నమస్కారం అని ఈ శ్లోకం యొక్క అర్థం.
ఇటువంటి రామ మంత్రం విలువ ఎంత గొప్పదో తెలుసా అండి? నారదుడు వాల్మీకి ఈ మంత్రం ఉపదేశిస్తే దాన్ని మననం చేసిన వాల్మీకి చూడండి ఇంతకాలం చిరస్థాయిగా ఉన్నాడు. నారదో నాశయత్నేతి నృణామజ్ఞానం తమః. అజ్ఞానమనే నరుల చీకటిని తొలగించేవాడు నారదుడు. అసలు శ్రీ అంటే అర్థం ఏంటండి? శ్రీ అతే అంటే భగవంతుణ్ణి ఆశ్రయించి ఉండేది. శ్రయతే భక్తులచే ఆశ్రయింపబడేది. శృణోతి దీనుల ఆల ఆలపాలని అంటే దీనుల బాధలని వినేది. శ్రాయవతి దీనుల బా బాధలు తను విని భగవంతుడికి మన బాధలు వినిపించేది. శృణాతి పాపాలన్నింటినీ నశింపజేసేది. ఇంత అర్థం తెలిసినా తెలియకపోయినా కూడానండి శ్రీరామ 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 అని అనుకుంటే చాలుటండి, కష్టాలు తొలగిపోతాయట. ఇది రామనామంకి ఉన్న విశిష్టత. రుచికరమైన ఆహారాన్ని ఒక్కడు కూర్చుని తినరాదు అంటుందండి వేదం. అంటే సద్గోష్ఠి ప్రియత్వంబు మైత్రి సాధు సాంగత్యముల్. అంటే ఏంటంటే అండి, ఎట్లా రుచికరమైన ఆహారాన్ని జిలేబీని పక్కవాడితో పంచుకుని తినాలి అని ఎట్లా వేదం చెబుతోందో, అట్లాగే ఈ సాహిత్యం పట్ల అభిరుచి అభిమానం ఉన్నవాడు, దాని తీపిని అనుభవించినవాడు వేదం చెప్పినట్టు వాడొక్కడే ఆనందించటం కాక మరో పది మందితో పంచుకునే ప్రయత్నం చేయాలి అని శాస్త్రం తెలియజేస్తోందండి. తదుపరి కార్యక్రమంలో మరికొన్ని రామాయణ విశేషాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం, సెలవు, స్వస్తి.